అందరికీ నమస్కారం. ఈరోజు రాయలసీమ 4 జిల్లాల నుండి ప్రతినిధులంతా వచ్చారు. ఈరోజు బనకచర్ల ఒక గేమ్ చేంజర్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తూ మనకంతా ఊరిస్తున్న నేపథ్యంలో బనకచర్ల అంటే ఏంటో తెలుసుకుందాం అని చెప్పి ఇక్కడికి వచ్చాం. మనం నిలబడిన ఈ కొండ ప్రాంతం ఈరోజు ప్రపంచ బ్యాంకు నిధులతో అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక రెగ్యులేటర్ కట్టించారు. మనకు కనపడుతున్నది ఎస్ఆర్బీసీ రెగ్యులేటరు. ఆ రెగ్యులేటర్ ద్వారా గోరుకల్లు రిజర్వాయర్కు నీళ్లు తీసుకోవడానికి కట్టిన కాల్వాను పూడ్చిన దాని మీద మనం నిలబడి మాట్లాడుతున్నాం. ఈరోజు ప్రపంచ బ్యాంకు నిధులతో అదేవిధంగా సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతులతో నిర్మించిన కాల్వను పూర్తి చేశాం ఇక్కడ. దానికి సజీవ సాక్ష్యమే ఈరోజు ఇక్కడ మనకు కనపడుతున్నది aqueduct, KC canal aqueduct. Aqueduct ఎందుకు కట్టారంటే ఎస్ఆర్బీసీ రెగ్యులేటర్ నుండి వచ్చే నీళ్లు ఈ విధంగా పారుతూ ఉంటే ఆ నీళ్లు కలవకుండా ఉండడం కోసం బ్రిడ్జ్లో కట్టి అక్వాడక్ట్ లాగా కట్టేసి నిప్పవాగు ద్వారా నీళ్లు ఎస్ఆర్బీసీ కేసీ కెనాల్కి పోతున్న అక్వాడక్ట్ని పూర్తి చేశారు ఇక్కడ. ఇదంతా కూడా పూర్తి చేశాం. ఇది ప్రపంచం అంతా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరు పూడ్చారు, ఏ జీవో ఇచ్చారు, ఏ ప్రభుత్వ అనుమతులు ఇచ్చారు, ఎవరి హయాంలో జరిగింది, ఎప్పుడు జరిగిందంటే ఇది ఒక బ్రహ్మరహస్యం. ఎవరికి మాకు తెలియదు, దీని జీవో ఏంటో తెలియదు, ఏ రోజు పూడ్చామో తెలియదు అనే వాదనలు జలవనరుల శాఖ దగ్గర నుండి వస్తున్నాయంటే ఎంత రాయలసీమ గొంతు మీద, నీటి హక్కుల మీద ఎంత దాడి జరుగుతుందో మనకు అర్థమవుతుంది ఈరోజు. మరి ఈ నేపథ్యంలోనే మనం బనకచర్ల కాంప్లెక్స్ అంటే ఏమిటి అనేది అర్థం చేసుకోవడానికి మనకు అక్కడ కనపడుతున్నది, ఆ చివరిలో కనపడుతున్నది తెలుగుగంగ రెగ్యులేటరు, ఇట్లా అడ్డంగా ఉన్నది ఎస్కేప్ కెనాల్ రెగ్యులేటరు, ఇది ఎస్ఆర్బీసీ రెగ్యులేటరు. ఈ మూడు రెగ్యులేటర్లు మాత్రమే నిర్మాణం జరిగి ఉన్నాయి మొట్టమొదటిగా. ఇది అంజయ్య గారు తీసుకొచ్చిన ఎస్ఆర్బీసీ తరఫున ఎస్ఆర్బీసీకి నీళ్ళు ఇవ్వడానికి ఇచ్చిన రెగ్యులేటర్ అయితే, ఆ చివర ఉన్నది ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన తెలుగుగంగ ద్వారా వెలుగోడు రిజర్వాయర్కు నీళ్లు తీసుకుపోయేది. అంటే ఆ వెలుగోడు రిజర్వాయర్కు తీసుకుపోయే తెలుగుగంగ రెగ్యులేటర్ ద్వారా వెలుగోడు రిజర్వాయర్ నిండి వెలుగోడు రిజర్వాయర్ నుండి బ్రహ్మసాగర్కు నీళ్లు పోయి అదే కాలువ ద్వారానే మద్రాసుకు నీళ్లు పోతూ సోమశిల కండలేరు ద్వారా పాండికి నీళ్లు పోవాల్సిన మార్గం అది ఆ రెగ్యులేటర్. ఈ రెగ్యులేటర్ ద్వారా ఎస్ఆర్బీసీకి గోరుకల్లు రిజర్వాయర్కి వచ్చి అవుకు రిజర్వాయర్కి రావడం వల్ల ఎస్ఆర్బీసీ కాలువకు రావడానికి కట్టిన రెగ్యులేటర్ ఇది. అది మధ్యలో ఉన్నది ఎస్కేప్ రెగ్యులేటర్. అంటే ఎస్కేప్ రెగ్యులేటర్ అంటే మరి ఏదైనా సినిమా థియేటర్లకు పోయినా, మల్టీప్లెక్స్ కాంప్లెక్స్లకు పోయినా ఫైర్ ఎగ్జిట్ కానీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని ఉంటుంది. అంటే మీరు రహదారుల్లో ఏదైనా ప్రాబ్లం వస్తే, మెయిన్ ద్వారాలో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎగ్జిట్ కోసం ఎమర్జెన్సీ ఎగ్జిట్ లాంటిది. అంటే అది నీటి సరఫరా కోసం పెట్టింది కాదు. ఏదైనా పోతిరెడ్డిపాడు దగ్గర గేట్లను బంద్ చేయడంలో ఇబ్బంది కలగడమో, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు నీటిని తరలించడానికి వచ్చి ఇబ్బందిని అక్కడికి మార్చడం కోసం పెట్టిన ఎస్కేప్ రెగ్యులేటర్ అనేది. అంటే అది ఏ పంట కాలంలో నీళ్లు ఇచ్చేది కాదు, కేవలం ఎస్కేప్ కోసం పెట్టిన రెగ్యులేటర్ మాత్రమే అది. అయితే 2005 సంవత్సరంలో మనకు జిఎన్ఎస్ఎస్ అనే రెగ్యులేటర్ వచ్చింది, ఇక్కడ మనకు వెనకాల కనపడుతుంది. ఈ రెగ్యులేటర్ మనం స్పష్టంగా రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఎన్టీ రామారావు గారు అనుమతులు ఇచ్చారు 1985 సంవత్సరంలో జిఎన్ఎస్ను. అయితే దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఆ ప్రాజెక్టును టచ్ చేయలేదు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 2005లో ఈ రెగ్యులేటర్ కట్టడానికి నిర్మాణం చేపట్టింది. ఈ రెగ్యులేటర్ ద్వారా, జిఎన్ఎస్ఎస్ రెగ్యులేటర్ ద్వారా వచ్చే కాలువలో 17,000 క్యూసెక్కులు ఈ రెగ్యులేటర్ ద్వారా నీళ్లు తీసుకునేలాగా ఈ రెగ్యులేటర్ నుండి 5,500 తీసుకొచ్చి రెండింటినీ ఒకటే కాలువ కింద చేయడం కోసం అని చెప్పి మనం ఏదైతే పూర్తి చేసిన కాలువ ఉందో ఆ చివరన అంటే ఇక్కడ ఒక 5 హెలికాప్టర్లు నిలబడడానికి కావాల్సిన చదునైన చేసిన పెట్టారు ప్రాంతాన్ని అంతా కూడా ఈ కాలువను మురియడానికి. ఆ చివరికి పోతే మనకు కనపడుతుంది. అక్కడ ఆ కాలువను ఎస్ఆర్బీసీ కాలువను 22,000 క్యూసెక్కులతో వెడల్పు చేస్తూ ఈ రెండు రెగ్యులేటర్ను అక్కడికి కలిపారు. అంటే ఇక్కడ నుండి 17,000 క్యూసెక్కులు వచ్చింది, ఇదంతా కూడా ఇక్కడ నుండి పోయి 22,000 క్యూసెక్కులతో అక్కడికి పోవాల్సిన నేపథ్యంలో ఈరోజు మనం ఒక్కొక్క అంశాన్ని వివరించుకుంటూ వస్తే ఎస్ఆర్బీసీ రెగ్యులేటర్ ద్వారా ఎందుకు చేశారు ఇంత సామర్థ్యం 22,000 క్యూసెక్కులు అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జీవో నెంబర్ 170 ప్రకారం రోజుకు 44,000 క్యూసెక్కులు నీళ్లు తీసుకోగలిగితే శ్రీశైలంలో వరద ఉండేది కేవలం 30 రోజులే కాబట్టి 120 టీమ్స్లు మనం తీసుకోవచ్చు అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి 120 టీమ్స్లు నీటి దేనికి అవసరం అని అనుకుంటే ఇక్కడ నుండి తీసుకొచ్చే గోరకల్లు రిజర్వాయర్ నుండి ఎస్ఆర్బీసీకి నీళ్లు ఇస్తూ, గోరకల్లు అవుకు నిండిన తర్వాత అవుకు నుండి గండికోటకు నీళ్లు ఇస్తూ, గండికోట నుండి మైలవరానికి నీళ్లు ఇస్తూ, అదేవిధంగా గండికోట నుండి పైడిపాలానికి నీళ్లు ఇస్తూ, అదేవిధంగా గండికోట నుండి చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఇస్తూ, గండికోట నుండి జిఎన్ఎస్ఎస్కు కింద ఉన్న చిత్తూరు వరకు ఉన్న అనేక రిజర్వాయర్లు నిర్మాణం చేపట్టాల్సిన రిజర్వాయర్కు నీళ్లు ఇవ్వడానికి ఆ పథకాన్ని జీవో నెంబర్ 170లో తీసుకొచ్చారు. దీంతో పాటుగా పోతిరెడ్డిపాడు నుండి వచ్చే తెలుగు గంగ నుండి మనం ఏదైతే అనుకున్నామో వెలుగోడుకు బ్రహ్మసాగర్కు పోయేదానికి కూడా వీటన్నిటికి కూడా 7,63,000 ఎకరాలకు ఈ 7,63,000 ఎకరాలు కూడా పూర్తిగా కర్నూలు, కడప, అనంతపూర్, చిత్తూరు జిల్లాలో ఉన్న ఎకరాలకు మాత్రమే 7,63,000 ఎకరాలకు 120 టీమ్స్లు నీళ్లు ఇవ్వడం కోసం 30 రోజుల్లో వర్ధన రోజులు తీసుకోవడం కోసం అని చెప్పి చేపట్టిన నిర్మాణం ఇది. అంటే 30 రోజుల్లో రోజు 4 టీమ్స్లు తీసుకుంటే 120 టీమ్స్లు తీసుకోవడానికి అని చేపట్టిన నిర్మాణం చేపడితే ఆ 2005 సంవత్సరంలో నిర్మాణం మొదలు పెడితే, జీవో ఇచ్చి మొదలు పెడితే ఈ రోజు పరిస్థితి ఏ విధంగా ఉందనంటే ఈ కాలువను ఏదైతే ఇక్కడ నుండి తీసుకుపోవాలనో ఎస్ఆర్బీసీ కాలువను ప్రపంచ బ్యాంక్ నిధులతో వచ్చిన దాన్ని పూర్తి చేశారు. మరి అక్కడ నుండి 22,000 క్యూసెక్కులు నీళ్లు పోతున్నాయంటే కాలువ వెడల్పు చేశారు. అంటే ఈ జిఎన్ఎస్ఎస్ రెగ్యులేటర్ నుండి గోరకల్లు దగ్గరకు పోయే కాలువ వెడల్పు చేశారు. కానీ అనేక స్ట్రక్చర్స్ ఉన్నాయి. కేసీ కెనాలు నీళ్లు ఇతరులకి దాటి వందల ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సినవి 10-12 ప్లేసెస్లో ఉన్నాయి. అదేవిధంగా వాగులు వంకలు కూడా ఆ నదిని ఆ కాలువను దాటి యువతలకు వచ్చి ఈ ప్రాంతానికంతా ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాల్సిన ప్రాంతాలు ఉంటే ఆ స్ట్రక్చర్స్ అన్నింటిని కూడా అడ్డదిడ్డంగా వదిలేశారు. అవి కూడా విజువల్స్ తీసుకున్నాం మనం. అడ్డదిడ్డంగా తీసుకోవడం వల్ల 10,000 క్యూసెక్కులు కూడా నీళ్లు పారడం లేదు అక్కడ. అంటే మనం ఏ లక్ష్యంతో అయితే 22,000 క్యూసెక్కులు తీసుకోవాలనుకున్నామో, అంటే పోతిరెడ్డిపాడును వెడల్పు చేసిన దాంట్లో సగం నీళ్ళను అక్కడి నుండి తీసుకొని 22,000 క్యూసెక్కులు తీసుకున్న తర్వాత గోరుకల్లుకు నీళ్లు ఇస్తూ, గండికోటకు నీళ్లు ఇస్తూ, మైలవరానికి నీళ్లు ఇస్తూ, పైడిపలానికి నీళ్లు ఇస్తూ, చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి ఇస్తూ, జిఎన్ఎస్ఎస్లో ఉన్న అనేక ఫేజులకు నీళ్లు ఇవ్వాల్సిన దాంట్లో ప్రాజెక్టు మొదలుపెట్టిన 20 సంవత్సరాల తర్వాత కూడా 22,000 క్యూసెక్కుల్లో 10,000 క్యూసెక్కులు కూడా పారించలేకపోతున్నాం అంటే రాయలసీమకు న్యాయం జరిగిందా అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి ఇక్కడ. మరి 20 సంవత్సరాలు పూర్తి చేయలేని పాలకులు ఇక్కడ ఉన్నారు. మరి అదే సందర్భంలోనే నీళ్ళు వచ్చాయి, వరద వస్తుంది, వరద వస్తుంది, నీళ్ళన్నీ ఇక్కడికి పంపించాలని చెప్తున్న సందర్భంలో రాయలసీమ సమాజంలో నాకు మిత్రుడు అడిగారు, అన్న ఈ నీళ్ళన్నీ 10,000 బదులు 16,000 మాకు పెడుతున్నారు, మా పంటలు పండించడానికా ముంచడానికా అని. మరి పంటలు పండవు, 16,000 10,000 దాంట్లో 16,000 పోతే పంట పొలాలు మునిగిపోయాయి, ఆ రాత్రిలో జోం పోయాయి, వేల ఎకరాలు నష్టపోయిన సందర్భంలో ఆ రైతు ఒక అజ్ఞానమైన అంటే చదువుకోని రైతు కూడా ఏమన్నాడంటే, అమరావతిలో వరదలు రాకుండా ఉండడం కోసం ఇక్కడ నీళ్లు పంపించేస్తూ మమ్మల్ని ముంచేస్తున్నారు అన్న. మరి 20 సంవత్సరాలు పనులు చేయని ప్రభుత్వం ఈ నీళ్లను తొయ్యండి తొయ్యండి అని వాళ్ళకి ఏమి బుద్ధి జ్ఞానం లేదా, ఈ కాలంలో వెడల్పు కాలేదు, ఈ కాలంలో పట్టలేదు అని చెప్పి ఒక రైతు గొనుగుతూ ఉన్నాడు, బయటికి చెప్పలేకపోతున్నాడు. అక్కడికి పోతే ఒకతను ఈరోజు మాట్లాడి మాట్లాడి అన్న నాకేమైనా ఇబ్బంది వస్తుందేమో మాట్లాడితేనే మాటలు మాట్లాడుతున్నారంటే ఎంత భయంతో బతుకుతూ ఈ ప్రాంతంలో వాళ్ళ భూములు ఇచ్చి వాళ్ళ హక్కులు పోగొట్టుకొని వాళ్ళ అరాకొర ఇస్తే 20,000 రూపాయలు కూడా కాంపెన్సేషన్ ఇవ్వలేదట, నష్టపరిహారం ఇవ్వలేదు, భూములు పోయాయి. సరే భూములు పోతే పోయింది, రాయలసీమలో 4 జిల్లాలు బాగుపడతాయంటే అటు నీళ్లు పోకుండా ఉంది, నా త్యాగానికి ఫలితం ఏమన్నా అని చెప్పి దారిలో వస్తుంటే ఒక రైతన్న అడుగుతూ ఉంటే మాకు కన్నీరు వస్తూ ఉంది. మరి ఈ ప్రభుత్వాలకు చలనం లేదా? మన ఎంపీలు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ప్రజా సంఘాలు ఏం చేస్తున్నాయి, మిగిలిన రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయో ఆలోచించుకునే సందర్భం కంటే ముందుగా మనము మన విషయాలు గట్టిగా మాట్లాడాలి. ప్రతి చోట లోపాలు ఉన్నాయి, మనమే ఎక్కడెక్కడ ఏమున్నాయో ఆ లోపాలను ప్రపంచానికి తెప్పడం కోసం సోషల్ మీడియాను విస్తృతంగా వాడవలసిన అవసరం ఉంది. ఏ ఏ సమస్యలు అనేది చేసుకుంటూ పోతున్న నేపథ్యంలో ఈరోజు 10,000 క్యూసెక్కుల కంటే ఇక్కడికి పారకపోతే ఇంకా పోతిరెడ్డిపాడు వెడల్పు చేసిన తర్వాత 44,000 క్యూసెక్కుల్లో ఇంకా మిగిలిన నీళ్ళు ఎన్ని ఉన్నాయి, 34,000 క్యూసెక్కులు ఈ పోతిరెడ్డి ఈ కాంప్లెక్స్ నుండి తీసుకురావాలి. తీసుకొస్తే ఎక్కడికి ఇస్తాం నీళ్లు? తెలుగు గంగకి ఇస్తాం. తెలుగు గంగ కెపాసిటీ ఎంత? ఈరోజు బాగా వెడల్పు చేసి లైనింగ్ చేసిన తర్వాత 14,000 క్యూసెక్కులు తీసుకుపోగలుగుతున్నాం. వెలుగోడు రిజర్వాయర్ కెపాసిటీ 15 టీఎంసీలు, 14,000 ప్రకారం తీసుకుపోతే 12 రోజుల్లో రెగ్యులేటర్ రిజర్వాయర్ నిండిపోతుంది. 13వ రోజు ఏం చేయాలి? దాని నుండి అవుట్లెట్ బ్రహ్మసాగర్కి పోయేది 14,000 కెపాసిటీతో ఉంటే నీళ్లు పంపిస్తుంటే బ్రహ్మసాగర్ కూడా అది ఒక 17 టీఎంసీలు, ఇది 17 టీఎంసీలు, 34 టీఎంసీలు అంటే నెల రోజుల్లో మనం అనుకున్నట్టుగా 14,000 పంపిస్తే 30 రోజుల్లో 2 రిజర్వాయర్లు నిండిపోతాయి అక్కడ. మరి ఆ పరిస్థితి లేదా, 5,000 క్యూసెక్కులే పోతుంది అక్కడ. మరి ఆ కాలువను వెడల్పు చేయాలి, ఆ కాలువలో నీళ్లు పంపించాలన్న ఆలోచన ఎవరికి లేదు. మరి లేకపోగా మరి 14,000 ఎందుకు తీసుకుపోవాలి మీరు? ఆడ నిండింది 5,000 కదా, 5,000 తీసుకుపోవచ్చు కదా అంటే దొడ్డిదారి మార్గం 14,000 తీసుకొని పోయి నిరంతరాయంగా వరదలు వచ్చిన రోజు నుండి వెలుగోడు స్పిల్వే గేట్లను ఎత్తేసి 9,000 క్యూసెక్కులు గాలేరులోకి పోస్తున్నారు. స్పిల్వే గేట్లు ఎందుకు ఉంటాయి? ప్రాజెక్టు నిండినప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్లో గేట్లు ఎత్తాల్సి ఉంటే ఒక దొడ్డిదారిన నీళ్లు తీసుకుపోవడానికి అటు సోమశిల వైపు తీసుకుపోయి నెల్లూరు వైపు సముద్రంలోకి పోయడానికి, అంటే ఆ రైతన్న చెప్పినట్టుగానే అమరావతిని వరదల్లో ముంచి ఉండడం కోసం వెలుగోడు రిజర్వాయర్ స్పిల్వే గేట్లు ఏమైపోయినా పర్వాలేదు, ఈ ప్రాజెక్టు డిఫంక్ట్ అయిపోయినా పర్వాలేదు, ఈ రోజుకు కాలం గెలిస్తే సరిపోతుంది అన్నట్టుగా రెగ్యులేటర్ గేట్లను ఎత్తేసి, స్పిల్వే గేట్లను ఎత్తేసి నీళ్లు 9,000 పోస్తున్నారంటే చదువుకున్న ఆర్టికల్స్ రాస్తున్న వాళ్ళు కూడా అన్న ఎస్కేప్ కెనాల్లో 10,000 తీసుకుపోతున్నారే, నువ్వు 18,000 19,000 అంటున్నావు అంటే వాళ్ళ కళ్ళు కూడా కప్పి స్పిల్వే గేట్ల నుండి తీసుకుపోతున్నా అంటే మా భాస్కర్ రెడ్డి నేను అడిగాను, అన్న బాగా జనం వస్తున్నారా గేట్ దగ్గర కంటే? బాగా వస్తున్నారన్న, పిక్నిక్ స్పాట్ లాగా రాయలసీమ అంతా కలకల్లాడుతుంది, జల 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 ఉంది అని చెప్పి అందరూ టిఫిన్లు కట్టుకొచ్చి బిర్యానీలు కట్టుకొచ్చుకొని అక్కడ ఫోటోలు తీసుకొని సంతోషంగా కేరింతలు కొడుతున్నారంటే వాళ్ళకి తెలియదన్న. ఆ నీళ్లు మన అత్యంత వెనకబడిన బ్రహ్మసాగర్కు నీళ్లు పోయి ఆ ప్రాంత రైతుల కన్నీళ్లు తుడిచాల్సిన నీళ్లు వీటికి వచ్చి పడుతున్నాయన్న. రైతుల కన్నీళ్లు తుడవడం లేదు, ఈ నీళ్లు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నాయి? సరే అక్కడ కన్నీళ్లు తుడవడం లేదనుకుంటే ఇక్కడేమైనా బాగు చేస్తున్నాయంటే కుందు నదిలో ప్రాంతంలో ఉన్న ప్రాంతంలో కోయిలకుంట్ల మండలంలో 9,000 10,000 ఎకరాలు నీట ముంచేసే 3 నెలల నుండి నీళ్ళలో ఉన్నారు. పెద్దముడి మండలంలో 10,000 ఎకరాలు నీళ్ళలో ఉన్నారు. పోయి అడిగితే మీరు అధికారులు మీరు సర్వే నెంబర్లు తీసుకురండి, మీ పాస్బుక్లు తీసుకురండి, మేము నష్టపరిహారం ఇస్తాం రాసుకురండి అంటున్నారు. నష్టపరిహారం ఎవరు ఇస్తారు అనే ఆలోచన మనకు రైతులకు ఉండాలి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇస్తుందా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తుందా అంటే మనల్ని మభ్యపరచడం కోసం మీరు ఇల్లు తిరిగి పాస్బుక్లు తీసుకురండి అంటే మనవాడు పాస్బుక్లు చాలా జాగ్రత్తగా పెట్టుకుని ఉంటాడు, ఇంకోరికి ఇవ్వడు. పోయి కోయిలకుంట్లకు ఇంకోటికి పోయి జిరాక్స్ తీసుకొచ్చుకొని దాన్ని తీసుకొచ్చుకురావాలంటే ఒకనికి 200 రూపాయలు ఖర్చు బస్ ఛార్జీలకు అంతా కూడా. అది తీసుకొచ్చి వస్తే పని జరగదు. ఇది వారం రోజులు అయిపోయే లోపల వారం రోజుల లోపల సమస్యలను నింపేద్దామనే భావన తప్పిస్తే ఈ రైతులను కష్టాల నుండి బయటికి వేద్దామన్న భావన లేదు. మేము కలెక్టర్ అమ్మ గారిని ఒకటే అడిగాం, అమ్మ రెవెన్యూ డిపార్ట్మెంట్ నష్టపరిహారం ఇస్తుందా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇస్తుందా? మళ్ళీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు నష్టపరిహారం గురించి అంటే మనం అజ్ఞానంతో ఉన్నన్ని రోజులు, ప్రజలు అజ్ఞానంతో ఉన్నంత రోజులు, ఎవరు ఏ పని చేస్తారో తెలుసుకోరని రోజులు, ఎందుకు జరిగిందో అనేది మనం మాట్లాడని రోజులు అదే జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా అక్కడ బురదలమయం అయిపోయింది. మరి అక్కడ పోయేది ఎంత? అల్టిమేట్గా 4,000 క్యూసెక్కులు, ఈడ పోయేది 10,000 క్యూసెక్కులు, 14,000 క్యూసెక్కులు. మరి 44,000 క్యూసెక్కుల్లో మిగిలిన నీళ్ళన్నీ ఏం చేయాలి? 30,000 క్యూసెక్కులు కుందులో పోస్తాం. మీ చేత కాదు రాయలసీమ వాళ్ళకు రైతాంగానికి నీళ్లు వాడుకోవడానికి అవసరం, అడిగి పనులు చేయించుకోవడానికి చేత కాదు, మీ మనసులో కొనుక్కుంటున్నారు కాబట్టి ఈ గేట్ను మూసేసాం. అడ్డంగా ఎవడు జీవో ఇచ్చాడో తెలియదు, ఎవడు మూసాడో తెలియదు. ఈ గేటును ఆ గేటును కలిసి రెండింటిని కలిపి దాన్ని కలిపేశారు. ఇప్పుడు తవ్వేసి అక్కడ నుండి కింద రావాల్సిన కాలువను అడ్డంగా తవ్వేసి నిప్పులవాగులో కలిపేశారు. అంటే 30,000 క్యూసెక్కుల నీటిని నిప్పులవాగులోకి పోసేస్తామంటే నిప్పులవాగులో అంత కెపాసిటీ ఉందా అంటే మళ్ళా మా అన్నదో ఈ అన్నదో ఈ అన్నదో 1,00,000 రూపాయలు 50,000 ఇచ్చి లేదా ఇవ్వకుండా బలవంతంగా భూసేకరణ చేసి భూసేకరణ చేయకుండానే అడ్డంగా నరికేసి 30,000 క్యూసెక్కులు తీసుకుపోతామని చెప్పి పాలకులు ఈరోజు ఉన్నారు.
మరి ఇంక మన వాళ్ళు అడుగుతారు, నీళ్ళన్నా ఎక్కడికో చోట వాడుకోవాలి కదన్నా అని. వాడుకోవాలంటే ఒకటి ఆలోచించాలి మనం. నెల్లూరు జిల్లాలో తెలుగుగంగ ప్రాజెక్టు కింద 2.5 లక్షల ఎకరాలు ఉంది. 2.5 లక్షల ఎకరాల కోసం సోమశిల కండలేరు కట్టుకున్నాం. 2.5 లక్షల ఎకరాలకు ఎన్ని నీళ్లు కావాలన్నా హంద్రీనీవా ప్రకారం అయితే 15 టీఎంసీలు కావాలన్నా ఒక్క టీఎంసీతో 15,000 ఎకరాలు బారిస్తారు. మరి 15 టీఎంసీలు అయితే సరిపోతుంది ఆడ. లేదు కేసీ కెనాల్ ప్రకారమో కృష్ణా డెల్టా ప్రకారం అనుకుంటే ఆ 2.5 లక్షల కోసం 30 టీఎంసీలు 40 టీఎంసీలు కావాలి. మరి 150 టీఎంసీల రిజర్వాయర్లు నింపాలన్నా మనము? పోయిన సంవత్సరం ఎండాకాలం తర్వాత కూడా 40 టీమ్స్లు సోమశిలలో ఉన్నాయి, కండలేరులో 28 టీమ్స్లు ఉన్నాయి, 65 టీమ్స్లు ఉన్నాయి. ఒక్క చుక్క నీళ్లు నింపకపోయినా కూడా ఈ సంవత్సరం వాళ్ళకి నీళ్లు ఇవ్వచ్చు 2.5 లక్షల ఎకరాలు. మరి మనకు పారవాల్సింది ఎంత? 7.5 లక్షల ఎకరాలకు పారాలి ఇక్కడ ఈరోజు ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి జిఎన్ఎస్ఎస్ ద్వారా కానీ, లేదా ఎస్ఆర్బిసి ద్వారా కానీ, మైలవరం ద్వారా కానీ, పైడిపాలెం ద్వారా కానీ, చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వాయర్ ద్వారా కానీ, తెలుగుగంగ వెలుగోడు నుండి కానీ, బ్రహ్మసాగర్ నుండి కానీ 7,50,000 ఎకరాలకు నీళ్లు పారవలసి ఉన్న దాంట్లో వరద 30 రోజులు మాత్రమే ఉంటుంది. ఆ రోజుల్లో తీసుకోవడానికి 120 టీమ్స్లు పెట్టుకోవడానికి కావాల్సిన రిజర్వాయర్లు రాయలసీమలో సిద్ధంగా ఉన్నాయి ఈరోజు ఈ దీని కింద. మరి 30 రోజులు ఎన్ని నీళ్లు తీసుకున్నామని ఈ సంవత్సరం చూస్తే కరెక్ట్గా 40 టీమ్స్లు కూడా నీళ్లు తీసుకోలేకపోయినాం. మరి వరదన్న రోజుల్లో నీళ్లు తీసుకోవడం కోసం ఏం చేశాం? ఇక్కడ ఈ ప్రాంతం రైతులందరినీ కూడా, అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, శ్రీశైలం రిజర్వాయర్ కింద 60,000 ఎకరాలు త్యాగం చేయడం కాకుండా ఈ కాలువల కోసం లక్షల ఎకరాలు మనము మన దగ్గర నుండి భూసేకరణ చేశారు. ఇంతకుముందు ఎవరో రైతు చెప్పాడు, నాకు 50,000 చేతికి ఇచ్చారన్నా అని. 50,000 అంటే నష్టపరిహారం కింద. ఆ లక్షల లక్షలు ఇచ్చే చోట ఈడ బలవంతంగా డబ్బులు ఇచ్చో యువకును భూసేకరణ చేశారు. చేసినా కూడా మన వాళ్ళకు ఒక తృప్తి ఉంది రాయలసీమలో, పక్కవాడు బతికితే చాలు మనం త్యాగం చేసుకున్నా కూడా అది గొప్ప త్యాగగుణం ఉంది. అది కూడా జరగడం లేదని ఆ త్యాగం కూడా మీరు త్యాగం చేసిన 1,50,000 ఎకరాలు, 2 లక్షల ఎకరాల్లో నీళ్లు పారకుండా ఉంటే, 30 రోజుల్లో 40 టీమ్స్లో నీళ్లు పారకుంటే ప్రతి సంవత్సరం ఇదే విధంగా వర్షాలు కురిపిస్తారా? మీరు 70 రోజులు నీళ్లు ఇప్పించగలుగుతారా? శ్రీశైలం నింపేలాగా 70 రోజులు గేట్లు ఓపెన్ చేసి పెట్టగలుగుతారా? చేయలేరు. నీళ్ళు అన్నీ లేవు కాబట్టి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు? గోదావరి నుండి బనకచర్లకు ఎత్తిపోస్తానంటున్నాడు. మరి గోదావరి నుండి బనకచర్లకు ఎత్తిపోసేటప్పుడు నువ్వే చెప్తున్నావు కదా కృష్ణాలో ఇన్ని నీళ్లు ఉండవు, తక్కువ ఉంటాయి అనుకుంటున్నప్పుడు ఆ నీళ్లను సద్వినియోగం చేసుకోవాలనుకుంటే, తక్కువ వచ్చినప్పుడు చేసుకోవాలంటే ఈ కాలువలు ఈ కాలువల సామర్థ్యాన్ని ఆ చిన్న చిన్న అడ్డంకులు తొలగించుకునే కార్యక్రమం చేపట్టాలి కదా. మరి ఎందుకు చేపట్టకపోతున్నారు అనే ప్రశ్నించడం కోసం మనం ఇక్కడికి వచ్చాం. ఈ కాలువలంతా బూడ్చిందంతా కూడా. మరి ఈరోజు పేపర్లలో, ఈనాడు పేపర్లో రాశాడు, ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారు, బ్రహ్మాండంగా హంద్రీనీవా కాలువ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 35-40 రోజుల్లో కాలువ అంతా అన్నం 45 రోజుల్లో పూర్తి చేసేసాడు, కుప్పం వరకు కూడా నీళ్లు వాడుతున్నాయని రాశాడు. మరి మా గంగిరెడ్డి అన్న ఈరోజు కింద మీటింగ్లో చెప్పాలి, కుప్పం వరకు నీళ్లు పడుతున్నాయా, లేకుంటే మా అన్న చెప్పాలి, కాశీనాథ్ అన్న కింద పోయి చెప్పాలా, పందికోన రిజర్వాయర్లో మొట్టమొదటి రిజర్వాయర్లో ఎన్ని నీళ్లు ఉన్నాయి ఏమున్నాయని. మరి పత్రికల సమాజం కూడా మన వైపు నిర్లక్ష్యంగా చూస్తున్నప్పుడు ఏం చేయాలో అన్నది కూడా మనం ఆలోచన చేయాలి. మీరు ఇంటింటి దగ్గర డిస్కస్ చేయాలన్నా ఇది ఒక్కరోజు వచ్చేది కాదు, ఇంటింటికి పోయి చేయాలి. మీరు పేపర్లన్నీ మీకు షేర్ చేస్తాను, ఈరోజు తీసుకొచ్చా. ఈరోజు ఒక వార్త రాశారు ఆంధ్రజ్యోతిలో, ఈరోజు బ్రహ్మాండంగా రాయలసీమ అంతా నీళ్లు పారుతుంది అని. మరి నీళ్లు పారుతుంటే మీరంతా ఎందుకు వస్తారన్న ఇటుకి?
30 టీఎంసీలు 40 టీఎంసీలు కూడా నీళ్లు తీసుకోలేని పరిస్థితి ఈరోజు ఉంది రాయలసీమలో 30 రోజుల్లో మన రిజర్వాయర్లకు. ఒకవేళ వచ్చిన నీళ్లు కూడా గండికోటలో 14 టీఎంసీలు నీళ్లు ఉన్నాయి అంటే గ్లాస్ నిండా నీళ్లు పెట్టి మనకు దాహం లేకుండా తాకుంటే గ్లాస్ నిండా నీళ్లు అట్లే ఉంటాయి. అక్కడ పంట కాలువలు లేకపోవడం వల్ల గండికోటలో అట్లే నీళ్లు ఉన్నాయి. మరి గండికోట పంట కాలువలు తీయకుండా, మైలవరం పంట కాలువలు తీయకుండా, ఎస్ఆర్బీసీలో మనకు నీటి హక్కు పూర్తిగా బచావత్ ట్రిబ్యునల్ వచ్చిన హక్కులో 30,000 ఎకరాలకు జమ్మలమడుగు ఏరియాలో పోవాలంటే పంట కాలువలు లేకుండా అది ఒకటి ఉంది. బ్రహ్మసాగర్లో ఒకవేళ ఈ రోజు లాంటి 70 రోజులు, 75 రోజులు, 20 రోజులు, 90 రోజులు వరదొస్తే బ్రహ్మసాగర్ నింపుకుంటే 1,75,000 ఎకరాల్లో 25-30 వేల ఎకరాల కంటే నీళ్ళు ఇవ్వలేని, పంట కాలువలు తీయలేని పరిస్థితి ఉంటే ఇది ఏది వాళ్ళకి కనపడలేదు. రాయలసీమ అంతా బ్రహ్మాండంగా ఉంది. మేము చేయాల్సిన పని ఒకటే ఒక పని. ఈరోజు ఆంధ్రజ్యోతులు రాసింది, చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ అంతా బ్రహ్మాండంగా చేశారు, కృష్ణా డెల్టా ఇంత వరదలు వచ్చినా కేవలం 80 టీఎంసీల నీళ్లు మాత్రమే వాడుకోగలిగింది. కాబట్టి పులిచింతల దగ్గర ఇంకో పెద్ద నిలబెట్టి దానికంతా నీళ్లు చేయాలని అంటున్నారు. మీరు చేయండి, మంచిదే. ఈ ప్రాంతం యొక్క సమస్యలు కూడా మీరు ఎప్పుడు దృష్టి పెడతారు, ఎప్పుడు ఆలోచిస్తారు? ఈ ప్రాంతంలో మీరు రండి, మీ మేనేజ్మెంట్ రమ్మనండి, రాధాకృష్ణ రమ్మని చెప్పండి, లేదా ఈనాడు మేనేజింగ్ డైరెక్టర్ ఎవరున్నారో రమ్మని చెప్పండి, వచ్చి చూడమని చెప్పండి. ఎందుకు అసత్య వార్తలు చేసి చనిపోయిన రాయలసీమ మీద ఏ రాజకీయ పార్టీ పట్టించుకొని రాయలసీమ మీద ఏ ప్రజా సంఘాలు పట్టించుకొని రాయలసీమ మీద ఎందుకు మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో సమాధానం చెప్పాల్సిన నైతిక బాధ్యత అయితే మీ మీద ఉందని చెప్పి ఈ వేదిక మీద ఇది ఏదైతే ప్రపంచ బ్యాంకు నిధులతో నిర్మించిన ఈ కాలువను పూర్తి చేసిన దుర్మార్గమైన పాలన మీద ఉన్న దాని మీద నిలబడి మాట్లాడుతున్నాం. మీరు చేతనైతే దమ్ముంటే రాధాకృష్ణ గారు ఇక్కడికి రండి, ఈనాడు మేనేజ్మెంట్ ఇక్కడికి రండి, వచ్చి చూడండి ఏం జరుగుతుందో అని చెప్పి మేము ప్రకటన చేస్తున్నాం. నోరు లేని, నోరు మెదపలేని, ఆలోచన లేని రాయలసీమ సమాజం పట్ల ఎందుకు ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో చెప్పాల్సిన నైతిక బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు మీరు పేపర్లో రాస్తుంటే మా కడుపు కాలిపోతూ ఉంది. హంద్రీ నీవాను బ్రహ్మాండంగా తీసుకొచ్చారంటే పందికోన రిజర్వాయర్ గురించి మా అన్న చెప్తాడు. ఈరోజు మిమ్మల్ని మాట్లాడమని చెప్తున్నాను. కిందికి వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతారు, లేకుంటే 2 నిమిషాలు మీరు మాట్లాడుతారని కిందికి వచ్చిన తర్వాత మీటింగ్లో కూర్చొని అందరం మాట్లాడదాం. హంద్రీ నీవాలో జరుగుతున్న సమస్యలు ఏంటి, అక్కడే ఆ స్థానికంగా ఉన్న వాళ్ళు రాయాలి. అదే కాకుండా మనము ఒకటైతే నేర్చు దీంట్లో ఇక్కడ సాధారణంగా కూడా చాలా విషయాలు కడప జిల్లాకు సంబంధించిన విషయాలకు నోట్ రాసుకుని వచ్చారు, ఆయన వివరిస్తారు. కనుక ఈ సందర్భంలో మనము ఒక్కరొకరు ఒక ప్రాజెక్ట్ ఎంచుకొని అడుగడుగున పల్లె పల్లె తిరగాలన్నా మనసులో బాధపడుతూ బయటికి చెప్పలేక చెబితే ఏమవుతుందని బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్లకు తట్టి భుజాన్నిచ్చి మేమున్నాం మీకు అండగా, మనం నీళ్ళ కోసం ఫైట్ చేస్తామని చెప్తే మొత్తం రాయలసీమ సమాజం అంతా కదిలి వచ్చే పరిస్థితి ఉందన్న. ఈరోజు నేను చూశాను. ఈరోజు నేను రేగడగుడ్డు నుండి ఈ ప్రాంతానికి వస్తే నా వెంట రైతన్నలు వచ్చి మాట్లాడుతూ ఉంటే హృదయం తరుక్కుపోతుందన్న, ఎవరికి చెప్పాలో తెలియలేదు. ఒక ఆయన అంటాడు, అన్న 40 ఏళ్ళు అయినా మొదలుపెట్టి సగం కట్టారన్నాక సగం కడతారులేనా అంటే ఇంత పరిస్థితి. మనం 40 ఏళ్ళైనా సగం కట్టి సగం పడకపోతే సగం కట్టినా కూడా నీళ్లు రావు, అక్కడ అడ్డు వేసి వెనక్కి పోతూ ఉన్నాయి. ఈ మీరు పోతే జల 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 పారుతున్నాయి. నా కేసీ కెనాల్ నీళ్ళని ఎస్ఆర్బీసీ కుడికాలంలోకి పారుతూ ఉన్నాయి. కేసీ కెనాల్ నీళ్లు రైతులకు చేరకుండా ఉంటే వాళ్ళు మౌనంగా ఏం జరుగుతుందో కూడా తెలియదు. చూస్తే చెలయేరులాగా నీళ్ళని కిందకు దూకుతున్నాయి. అక్వడక్ట్లు కట్టలేని వాళ్ళు మీరు గోదావరి బనకచర్లను కడతారా? 40 కిలోమీటర్ల దూరం అడవిలో టనల్స్ తీసుకొచ్చి ఇక్కడ నీళ్లు ఇస్తారా? 20 సంవత్సరాలైనా కాలువ వెడల్పు చేయని వాళ్ళు మీరు ఇస్తారా? దీనికంటే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాటన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళంతా అనుకునే దానికంటే ముఖ్యంగా మనం ప్రజా సంఘాలకు వచ్చిన వాళ్ళం, మన చుట్టుపక్కల ఏం జరుగుతుందన్న దాని మీద ప్రతి ఒక్కరిని కదిలిస్తే ఒక వార్త వస్తుందన్న, ప్రతి ఒక్కరిని కదిలిస్తే ఒక వార్త వస్తుంది ఆ ప్రాంతాల్లో. దానికోసం మనం ప్రయత్నం చేయాలి, ఆ దిశగా మనం పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఏదైతే వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ మీద తీసుకొచ్చిన నిర్మాణం చేసిన కాలువను పూర్తి చేసిన దాని మీద ఉన్నాం అన్న. ఇది మన కాలువ అన్న, ఇది ఎస్ఆర్బీసీ కాలువ. ఇక్కడ మీరు చూస్తే ఇది కేసీ కెనాల్ అక్వడక్ట్ అన్న. అక్వడక్ట్ అంటే ఇది కేసీ కెనాల్ అక్వడక్ట్. ఈ అక్వడక్ట్ కింద ఎస్ఆర్బీసీ కాలువ పారుతుండాలి. కాలువ మీద అక్వడక్ట్ కట్టేస్తే దీన్ని అంతా భయంకరంగా పూర్తి చేశారన్న. ఇక్కడ నుండి 250 మీటర్లు మనం పోతే మీరంతా చూడొచ్చు అన్న. ఆ చివరి వరకు పోతే ఎప్పుడు పూడ్చారు, ఎవరు పూడ్చారు ఏం తెలియదు అన్న. ఇక్కడ తిరిగే వాళ్ళకి కూడా తెలియదు. అంటే రాయలసీమ సమాజం ఇంత నిద్రాణంగా ఉంటుంది, ఇంక్లూడింగ్ మనతో ప్రజా సంఘాలతో పాటుగా. అంటే వాళ్ళు పనులు చేస్తున్నారా, ఏం చేస్తున్నారు, పూర్తి చేస్తున్నారా, మన గొంతు కోస్తున్నారా, గొంతు కోస్తున్నా కూడా మనం తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉందన్న. ఇంకో రెగ్యులేటర్ ఉంది. ఈ ఎస్ఆర్బీసీ రెగ్యులేటర్ నిప్పులవాగులో కలిపి నిప్పులవాగు ద్వారా కుందులో 30,000 తీసుకొని పోయి మీ పొలాలని 5,500 క్యూసెక్లతో ఉంటే ఆ రెగ్యులేటర్ కూడా తీసుకొచ్చి రెండు కలిపి 22,000 క్యూసెక్లతో ఈ ప్రధాన కాలువ చేసి వస్తే ఈ కాలువను కంప్లీట్గా పూర్తి చేశారు. ఇక్కడ 5-16 చోట్ల స్ట్రక్చర్స్ కట్టాలన్న. ఇట్లా ఇట్లా నీళ్లు దూకుతుంటాయి కేసీ కెనాల్ నీళ్ళు అన్నీ కూడా. ఆ నీళ్ళ కోసం కాలువ అక్కడ చిన్నగా కట్టినారు 5,500 క్యూసెక్లు ఉన్నప్పుడు. కాలువ వెడల్పు చేసిన మిగతా కట్టకపోవడం వల్ల, ఏమంటే మట్టి తోవడం అక్కడికి వదిలేయడం వల్ల అబ్జెక్షన్. మరి దీన్ని వదిలేసి నిప్పులవాగులకు 30,000 తీసుకొని
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇది పోతే డిపార్ట్మెంట్ వచ్చింది నీళ్ళేనా? అదే రెగ్యులేటర్ మనకు కనపడేది. ఆ రెగ్యులేటర్ అక్కడ ఉంది, ఈ రెగ్యులేటర్ ఇక్కడ ఒకటి ఉందన్న, ఎస్ఆర్బీసీ రెగ్యులేటర్. ఈ రెగ్యులేటర్ నుండి వచ్చే కాలువని ఇట్లా ఇట్లా తిరిగి ఉంటుంది. దీన్నే వెడల్పు చేసి ఆ కాలువని ఇక్కడ కలిపారు. దీన్ని పూర్తి చేశారు. ఇప్పుడు ఈరోజు
ఇది వాళ్ళ ఉద్దేశం ఏంటి? అన్ని అంటే ఆ కాలువ వెళ్ళిపోతాయి మొత్తం
22,000 క్యూసెక్కులు పోవచ్చు అన్న. మరి ఆ నిప్పుల వాగు అనేది ఎందుకు పెట్టినారు? ఫైర్ ఎగ్జిట్ అది, అంటే ఒక ఎమర్జెన్సీ పర్పస్లో. దానికి రెండు రెగ్యులేటర్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనే చోట ఒక మన సినిమా థియేటర్లు కానీ మల్టీప్లెక్స్లు కానీ ఫైర్ ఎగ్జిట్ ఉంది, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏదైనా ఎమర్జెన్సీ ప్రాంతం. నంద్యాల వరకు ఉన్న నదులంతా కూడా కాలువ అన్నిటి వెడల్పు చేసుకుంటూ కుందులు కూడా వెడల్పు చేసి మీ దగ్గరకు వచ్చేసరికి 1,50,000 క్యూసెక్కులు తీసుకుపోవాలనుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు? రాయలసీమ నీళ్ళు ఇవ్వాలనుకుంటున్నారా, మట్టి పని చేసి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటున్నారా, లేదంటే ఇట్లాంటి వరదలు వచ్చిన రోజు అమరావతిని కాపాడుకోవడం కోసం చేసుకుంటున్నారా ఒక రైతు చెప్పినట్టుగా అనేది మనం ఆలోచన చేయాలి. దీని మీద సుదీర్ఘమైన డిస్కషన్ జరగాలి. ముందు ఈ ప్రభుత్వాలు ఏదైనా చిత్తశుద్ధి ఉంటే మాకు 22,000 క్యూసెక్కులతో ఈ కాలువ పారేలాగా నిర్మాణాలు పూర్తి చేయాలా?
దీనికి అడ్డంకులు ఉన్నాయి.
చాలా అడ్డంకులు ఉన్నాయి, మేము వీడియోలు తీస్తాం, చూపిస్తాం మీకు. చాలా అడ్డంకులు ఉన్నాయి. మళ్ళీ ఇంకో రోజు వచ్చినప్పుడు కావాలంటే మనం పోదాం ఇట్లా, ఎందుకంటే నాకు 3-4 గంటలు పట్టింది రావడానికి. నేను తొందరగా ఒక అరగంటలో వద్దాం అనుకున్నా. అడుగడుగున అడ్డంకులే అన్న, అడుగడుగున అడ్డంకులే దాంట్లో. అదేవిధంగా మీకు బ్రహ్మసాగర్కు పోవు నీళ్లు, ఆ కాలువను వెడల్పు చేయండి. ఆ కాలువను వెడల్పు చేయకుండా మీరు 5,000 క్యూసెక్కులే తీసుకుపోతే 2,000 క్యూసెక్కులు నంద్యాల జిల్లాలో పంట కాలువకు పోతే 3,000 క్యూసెక్కులతో బ్రహ్మసాగర్ ఎప్పుడు నిండాలి?
ఇప్పుడు దాని కెపాసిటీ పెంచితే ఆ కెపాసిటీ లెవెల్ హైట్ పెరుగుతుంది. హైట్ పెరుగుతుంది. ఫ్లో పరంగా ఎక్కువ పెరగాలి. ఫ్లో తక్కువ ఉందనే కదా కాన్సెప్ట్.
కనుక ఇది గండి ఇది గోరుకల్లుకు పోయి గండికోట పోయేది.
అదే ఇది ఇప్పుడు ఇది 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 పెంచితే ఆటోమేటిక్ లెవెల్ పెరుగుతుంది.
ఇది 22,000 క్యూసెక్కులతో ఉండాలంటే దీన్ని ఈ రెగ్యులేటర్ని తీసి దానికి వేసేసారన్న.
ఇప్పుడు చూడు, ఇంతకుముందు సింపుల్ లాజిక్, అక్కడ వరకు ఆ మరక కనబడుతోంది.
అంటే అది తప్పు కదా అంటున్నాను నేను.
ఆ మరక వరకు ఉంటుంది వాటర్ యాక్చువల్గా.
ఒక ఎగ్జిట్ కెనాల్లో ఉన్న దాన్ని ఎట్లా
ఆ మరక లేకుండా కిందికి
దీన్ని
తీసుకుపోతారు, ఏ
తగ్గాలి.
పోసి డైవర్ట్ చేసేసారు.
జీవో ఈ ఇంతకుముందు ఈ కాలువలు లేనప్పుడు కేసీ కెనాల్ కాలువలు ఉన్నాయన్న.
సుమారు ఏం ఒక
అవునవును కరెక్ట్.
అంటే 5,000 క్యూసెక్కులు చేసినప్పుడు అక్వడక్ట్లు కట్టారు.
అవునవును కరెక్ట్.
మళ్ళీ 22,000 చేసినప్పుడు అక్వడక్ట్లు పెంచలేదు.
ఓహో.
పెంచకపోవడం వల్ల అక్కడ మట్టి దిబ్బలను అట్లాగే పెట్టారు. పెట్టడం వల్ల దీంట్లో 10,000 క్యూసెక్కుల కంటే ఎక్కువ పోవడం లేదు. ఆ మట్టిని తీసేసి అక్వడక్ట్లు 22,000 పెంచేస్తే 22,000 క్యూసెక్కులు ఇక్కడ నుండి పోతాయి. పోయి సాఫీగా పోయి 30 రోజుల్లో మనం అనుకున్నట్టుగా మన కుమారులోకి వేసేసి నిప్పులవాగును వెడల్పు చేసి కుందు నదిలోకి నీళ్ళు వేసుకుని నెల్లూరు నీళ్ళు తీసుకుపోయి అవసరమైతే సముద్రంలో నీళ్లు పోద్దాం అనుకుంటున్నాం.
ఓకే ఓకే.
కానీ ఇక్కడ నీళ్ళు వద్దలుచుకోలేదు.
యాక్చువల్ మనకు పోతే గిన మనకు ఒరిజినాలిటీ అయితే అంత ఎత్తు వాటర్ రావాలి.
అది మొన్న 4 రోజుల క్రితం కంప్లైంట్ కలెక్టర్ గారు వస్తున్నప్పుడే లెవెల్ తగ్గింది. అదేవిధంగా జోమ్ పోవడం జరిగింది, అది నష్టపోతున్నారు.
ఈ పొలం అంతా ఎస్ఆర్బిసి వాళ్ళు ఎక్కువైనట్టు వచ్చేసింది.
అది ఒకటే కాకుండా ఈ రోజు ఇక్కడ మనం చూస్తున్నదంతా కూడా రాళ్ళు ఈ రోజు పోశారు. ఇదంతా కూడా ప్రపంచ బ్యాంక్ నిధులతో అంజయ్య గారు కట్టించిన ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ కాలువను ఏ జీవో లేకుండా, ఏ అనుమతులు లేకుండా, మూడో కంటికి తెలియకుండా పూర్తి చేసి రాయలసీమ సాగునీటి హక్కులపై మీద ఒక దాడి మాత్రం జరిగింది.
ఇప్పుడు ఆడికి ఎండింగ్ కానీ ఆ రైతు పెట్టుకున్న తర్వాత పంటకాలం వచ్చినాక ఎక్సెస్ ఉంటుంది కదా వాటర్ వచ్చేస్తాయి. కనబడి వస్తున్నాయి ఈ రాళ్ళ కింద ఊరు వస్తున్నాయి.
మరి ఈ నీటిని ఈ రెగ్యులేటర్ అంతా కూడా అడ్డంగా తీసేసి అడ్డంగా తొలగేసి నిప్పులవాగు కనెక్ట్ చేశారంటే ఈ నీళ్ళన్నింటినీ కూడా నిప్పులవాగుకు తరలించేసి, అంటే ఒక ఫైర్ ఎగ్జిట్ లాంటిది ఒక టెంపరీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ను 30,000 క్యూసెక్లకు విస్తరణ చేసి మొత్తం నీళ్ళన్నీ కూడా నిప్పులవాగు ద్వారా, గాలేరు ద్వారా, కుందు ద్వారా సముద్రం వైపు నెల్లూరు వైపు తీసుకుపోవాలనే ప్రయత్నం చేస్తున్నారంటే రాయలసీమ హక్కులను ఏ విధమైన గౌరవించడం లేదు.
ఆడి వరకు ఆ తుమ్మ చెట్ల కాడికి ఆల్రెడీ వచ్చినాయి పంటలు. కేసు కెనాల్ ఏం చేసినాయంటే ఇట్టుండే ఎస్ఆర్బిసి లాకింగ్ కేసు కెనాల్ అని ఇది ఇట్టుండే ఆల్రెడీ ఉంది అది పోయింది. మన ఎస్ఆర్బిసి ఎనుకు మన ఎస్ఆర్బిసి ఎన్నికైంది,
దీనికి తోడుగా అనేక పత్రికలు మాత్రం రాయలసీమ సమాజం భావిస్తూ ఉంది.
సమస్య ఏమంటే కుందుకు ఎక్కువ తీసుకుపోవాలి కాబట్టి ఆ ఛానల్ అట్లా మళ్ళీ ఇచ్చినారు, అట్లా మళ్ళీ ఇచ్చారు.
అంటే మొత్తం నీళ్ళలో 30,000 అక్కడ తీసుకోవడానికి ఒక రెగ్యులేటర్ మారుస్తున్నారంటే దుర్మార్గం కదా.
జిఎన్ఎస్ కోట జిఎన్ఎస్ పోతుంది.
అది ఒకటే కాదన్న, రెండు రెగ్యులేటర్స్ ఉంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా, రెగ్యులేటర్ ప్రాబ్లం ఉన్నా నీళ్ళు తీసుకోవడానికి వస్తుంది. ఆ ఫెసిలిటీని కూడా ఎందుకు తొలగిస్తారు? ఈడ దాదాపు మీకు ఎన్ని నీళ్లు పారాలి? ఎస్ఆర్బీసీలో 1,90,000 ఎకరాలు పారాలి. అవుకు రిజర్వాయర్ అవుకు కింద ఒక 10,000 పారాలి, 2 లక్షల ఎకరాలు. తర్వాత మైలవరం కింద ఒక 75,000 ఎకరాలు, 2,75,000 ఎకరాలు. జిఎన్ఎస్ఎస్ కింద 2.5 లక్షల ఎకరాలకు పారాలి, 5,25,000.
గండికోట గండికోట
తర్వాత అదే గండికోట కింద 5,25,000. పైడిపాలెం ఇవన్నీ కలిపితే 6 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేదానికి మీరు రెగ్యులేటర్ను మూసేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? దీన్ని అంతా కూడా నీళ్ళు తీసుకొని
original SRBC original GNSI subsequent.
original SR అందులో ప్రపంచ బ్యాంకు నిధులతో నిర్మించిన కాలువను ఒక జీవో లేకుండా ఏ విధంగా చేశారు, ఎవరు చేశారు అనేది పెద్ద ప్రశ్న. ఇది అంటే సమాజం చేయకుండా
చాలా అన్యాయం ఇది. మరి దీనికి సమాజం మనం చీఫ్ ఇంజనీర్ వాళ్ళు ఏం చెప్తున్నారు?
చీఫ్ ఇంజనీర్ వాళ్ళు అంటే వాళ్ళ దగ్గర అంతకుముందు మేము 44,000కి ఏడ్చలేని వాళ్ళు 80,000 కిసుకులు ఎత్తిపోతల పథకం తీసుకు అన్న ఇదంతా మనం నడుస్తున్నదంతా
కాలువ కింద.
చాలాని
ఏ విధమైన అధికారం లేకుండా అంటే మన గుండెల మీద మనం నడుస్తూ పోతున్నాం ఈరోజు అడుగులు వేసుకుంటూ
ఒరిజినల్గా మన ఒరిజినల్ హార్ట్
దీని కింద ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ నుండి వచ్చే నీళ్లు కింద కింద బారాలి.
అదే రెగ్యులేటర్ ఎస్ఆర్బిసి దాని నుంచి ఇటు రావాలి.
అది రెగ్యులేటర్, ఎస్ఆర్బిసి రెగ్యులేటర్. అది
ఇది నిప్పుల వాకు ఎక్కడి నుంచి వదులుతున్నారు నీళ్ళు ఇవి?
నిప్పులవాగు మనకు లాకిన్స్ నుండి వస్తుంది, మనకు సుంకేశ్వరం నుండి వచ్చిన అది తెలుగు రెగ్యులేటర్ ఎదురుగా కనపడుతున్నది.
ఎర్రగుడు లాకిన్స్ లా సార్ ఇక్కడే.
ఇట్లా అడ్డంగా ఉన్నది అది వెలుగోడుకు పోయేదన్న తెలుగు అది. ఇట్లా అడ్డంగా ఉన్నది ఎస్కేప్ కెనాల్. ఇది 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 ఎస్కేప్ కెనాల్ ఇట్లా ఉంది.
పాత
ఇట్లా ఉన్నదేమో తెలుగుగంగ, ఇది ఎస్ఆర్బిసి. ఈ మూడే ప్రధానంగా కట్టారు ఫస్ట్లో. కట్టింది ఎందుకు కట్టారు? దీంట్లో 5,500 30,000 క్యూసెక్కుల నీళ్ళు అక్కడ తీసుకుపోదాం అంటే వచ్చిన నీళ్ళు వచ్చినట్టు అక్కడ తీసుకుపోయి మేము ఈ నీళ్ళు ఇవ్వము, లేదా గండికోటకి ఇచ్చిన పంట కాలువలు చేయము, మైలవరానికి ఇచ్చిన పంట అంటే వాడు పంట కాలువలు చేయకుంటే నీళ్ళు అడగకుండా ఉంటాడు కదా, అడగకుండా ఉంటాడు కదా, డిమాండ్ లేకుండా ఉంటుంది, రైతులు నోరు మూసుకో కలకల్లాడుతూ ఉంటుంది.
ఏం చేయాలి, ఏం చేయాలి? అంతే కదా. ఉంటాయి నీళ్ళేమో బాగా కలకల అనేట్టు ఉంటాయి నీళ్ళేమో, ఉపయోగం ఏముంటుంది?
అదే చెప్పేది వెలుగోడు రిజర్వాయర్ దగ్గర పోయి అంతా మా వాళ్ళు ఫోటోలు తీసుకోవడం స్పిల్ చేస్తున్నారు. ఈ నీళ్లు పూర్వమామలకు పోవాలో, ఆ రైతుల కన్నీళ్లు తుడిచే నీళ్ళు అనుకునేది వీళ్ళకి తెలియదు. మా వాళ్ళు కూడా చాలా సోషల్ మీడియాస్ ఉన్నాయి, బ్రహ్మాండంగా నీళ్లు జలకళ అని చెప్పి పెట్టేవాళ్ళు. ఇంకా మన నంద్యాలలో చాలా సోషల్ మీడియాలు ఉన్నాయి ఏ ఊర్లో కూడా.
ఇప్పుడు ఇది జిఎన్ఎస్ఎస్ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుందా?
పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి వచ్చే కాలువనే ఇది వచ్చి SRMC Srisailam right main canal, right main canal వచ్చి ఈ ప్రాంతం అంతా అవుతుందన్న.
దాన్ని ఎస్ఆర్బిసి అంటాం కదా ఒరిజినల్గా, అది SRMC right main అంటాం కదా,
దీని దగ్గరికి 4 గేట్లు, ఇది జిఎన్ఎస్ఎస్, ఇది ఎస్కేప్ కెనాల్ తెలుగుగా. ఆ ఎస్ఆర్ఎంసి వచ్చి ఇదంతా కూడా బనకచర్ల అవతల వైపు వస్తాయి.
రైట్ మెయిన్ ఛానల్ ఇక్కడికి వస్తాయి అన్ని.
Banakacherla cross complex, cross regulator complex అంటారు అనేది. క్రాస్ రెగ్యులేటర్ అంటే అన్నిటికీ డివైడ్ చేసేది. అది ఒక పోతుంది ఎస్కేప్, ఇదేమో ఎస్ఆర్బీసీకి, ఇది జిఎన్ఎస్ఎస్కి వచ్చేది కూడా రెండు కలిపి ఎస్ఆర్బీసీ ద్వారానే గోరకలకు పోతాయి. దీన్ని వచ్చే నీళ్ళు రైట్ బ్యాంక్ కాలువ, ఇది కుడి కాలువ, అది కుడి ప్రధాన కాలువ ఎస్ఆర్బీసీ
కుడి ప్రధాన కాలువలో ఎన్ని క్యూసెక్లు వస్తాయని జనరల్గా ఎస్ఆర్ఎంసీకి ఎన్ని క్యూసెక్లు వస్తుంటాయి?
ఎస్ఆర్ఎంసీ, అది ఎస్ఆర్ఎంసీ 44,000 క్యూసెక్కుల సామర్థ్యం చేసాం, వస్తున్నాయి 44,000 క్యూసెక్కులు పోతిరెడ్డిపాడు నుండి వస్తాయి. బట్ ఇక్కడ మనము 10,000 ఆడ 4,000 14,000 తీసుకెళ్తున్నాం. 44,000 తీసుకోవాల్సిన వాళ్ళు 14,000 తీసుకోపోకుండా 30,000 క్యూసెక్కులు డిప్రైవ్ అవుతూ ఆ నీళ్ళను మనం తీసుకోపోలేక, అంటే మన పంట కాలువలన్నీ నీళ్ళు వచ్చాయా అంటే పంట కాలువలు నీళ్ళు లేవు, రిజర్వాయర్ నీళ్ళు నిండాయా, నిండి కొన్ని చోట్ల నిండొచ్చు, 70 రోజులు 100 రోజులు వస్తాయి. పంట కాలువలు లేకపోతే వాడుకోవడం లేదు. కాబట్టి ఆ నీళ్ళన్నీ నిప్పులవాగులోకి వేసి 30,000 క్యూసెక్కులు తీసుకుపోతాం. దీనికోసం నిప్పులవాగును వెడల్పు చేస్తాం, గాలేరును వెడల్పు చేస్తాం, కుందును వెడల్పు చేస్తాం. మీకు నష్టపరిహారం ఇస్తే ఇస్తాం, లేకుంటే లేదు, అడ్డంగా నరుక్కొని పోతాం, మీ ఆయకట్టంతా నాశనం చేసుకొని పోతాం అన్న దాని మీద ఈ రోజు మనం ఏం చేయాలనేది ప్రధానమైన ప్రశ్న అన్న. మా నీళ్లు మాకంతా ఇచ్చేంత వరకు మీరు ఏమి చేయడానికి లేదు, మాకు నిధులు ఖర్చు పెట్టాలా? నిన్న ఎవరో మాట్లాడితే సమాంతరంగా చేస్తామన్నాడు. ప్రాధాన్యత ప్రకారం అంటారు, మీ అవసరం ఉన్నప్పుడు సమాంతరంగా అంటారు ఏంటి? ముందు ఎస్ఆర్బిసి కాలువ వెడల్పు చేయండి, అదేవిధంగా హంద్రీ నీవాల ద్వారా వెడల్పు చేయాల్సినవన్నీ పంట కాలువలన్నీ చేయండి.
ఇప్పుడు నాకు ఒక చిన్న దాన్ని జిఎన్ఎస్ఎస్ కాలువ అంటావా, ఎస్ఆర్బిసి అంటావా?
ఎస్ఆర్బిసి కాలువనే, ఎస్ఆర్బిసి కాలువనే.
ఎస్ఆర్బిసి
జిఎన్ఎస్ఎస్ నుండి వచ్చేదంతా ఎస్ఆర్బిసి కాలువలోకి గోరకలకు పోతాయన్న. గోరుకల్లు వరకు ఒకటే కాలువ,
అక్కడ నుంచి జిఎన్ఎస్ఎస్ సపరేటా?
గోరుకల్లు నుండి అవుకు వరకు పోయే కాలువలో పంట కాలువలకు ఎస్ఆర్బిసి కాలువ పోతుంది. గోరుకల్లు నుండి మనకు అవుకుకు సపరేట్ కాలువ వస్తుంది, జిఎన్ఎస్ఎస్ కాలువ. అది పైన తీసుకొస్తుంది హయ్యర్ కాంటూర్లో. మీరు నంద్యాల నుండి కర్నూలుకు పోతూ ఉంటే పాణ్యం దాటిన వెంటనే ఉండేది ఎస్ఆర్బిసి, అది దాటిన తర్వాత సుగాలమెట్ట ఉన్నది జిఎన్ఎస్ఎస్. ఆ జిఎన్ఎస్ఎస్లో పంట కాలువ లేకుండా ఉన్నారు, నేరుగా అవుకుకు తీసుకుపోతారు దాన్ని. ఇక్కడ మాత్రం రెండు కలిపి ఎస్ఆర్బిసి ద్వారా గోరకలకే పోవాలి. ఇక్కడే బాటిల్ నెక్ ఉంది. తర్వాత అక్కడ కూడా మీరు 30,000 క్యూసెక్కులకు అంటున్నారు, కానీ గోరుకల్లు రిజర్వాయర్ నుండి అవుకు రిజర్వాయర్ వరకు కూడా 14,000 క్యూసెక్కులు కూడా తీసుకుపోలేని పరిస్థితి అది.
నేను అడిగింది ఎందుకంటే దీన్ని ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ అంటున్నాం, దీన్ని జిఎన్ఎస్ఎస్ రెగ్యులేటర్ అంటున్నాం.
అవును, జిఎన్ఎస్ఎస్ రెగ్యులేటర్ అని పెట్టుకోండి.
అయితే మరి ఎస్ఆర్బిసి అనేది క్లోజ్ అయినప్పుడే కదా, ఇంకా క్లోజ్ అయిపోయినట్టే కదా అది. ఇంకా
క్లోజ్ కాలేదన్న, మనం ఫైట్ చేసి ఓపెన్ చేసుకోవాలి. ఎట్లా క్లోజ్ అవుతుందన్న?
చేస్తాం అట్టకాదు.
కాదు, ఈ కాలువ ఎస్ఆర్బిసి కాలువలో కలుస్తుంది కదా, కలుస్తుంది కదా ఆడ.
కలవలే కదా ఇప్పుడు. ఇది కదా ఇప్పుడు క్లోజ్ అయినట్టే కదా.
కాదు, ఈ కాలువని వెడల్పు చేశారు అక్కడ, ఈ ఇంతనే క్లోజ్ చేశారు. ఎస్ఆర్బిసి కాలువ అంతా క్లోజ్ చేయాల. మొత్తం ఈ నుండి గోరకల్ వరకు ఎస్ఆర్బిసి కాలువనే. ఇక్కడ ఈ రెగ్యులేటర్ దగ్గర నుండి ఈ 250 మీటర్లు మాత్రమే మూసారు. ఎస్ఆర్బిసి అంతా కాలువ పోయాల. ఈ ప్రపంచ బ్యాంక్ నిధులతో కట్టిన దాంట్లో 250 మీటర్లు పూర్తి చేశారు దీన్ని ఈ రెగ్యులేటర్ నుండి. అదంతా ఎస్ఆర్బిసి కాలువనే.
ఈ రెగ్యులేటర్ను మనం ఏమని పిలుస్తాం జనరల్?
జిఎన్ఎస్ఎస్ రెగ్యులేటర్ అంటే
మామూలుగా అయితే జిఎన్ఎస్ఎస్ అయితే అవుకు నుంచి స్టార్ట్ అవుతాయి అనుకోవాలి కదా, ఇది ఎస్ఆర్బీసీనే అనుకోవాలి.
అన్న జిఎన్ఎస్ఎస్ కోసం జిఎన్ఎస్ఎస్ కట్టినప్పుడు జిఎన్ఎస్ఎస్ కోసము ఈ నీళ్లు కలిపి గోరుకల్లు వరకు తీసుకుపోయేదాన్ని కట్టిన రెగ్యులేటర్.